కడప జిల్లా ఒంటిమిట్ట మండలం ఎంపీపీగా నల్లగొండ లక్ష్మీదేవి బుధవారం బాధ్యతలు చేపట్టారు. ప్రస్తుతం ఉన్న ఎంపీపీ అంకి లక్ష్మీదేవి అనారోగ్యం కారణంగా మూడు నెలల పాటు సెలవు తీసుకోవడంతో ఆమె స్థానంలో లక్ష్మీదేవి ఇన్ఛార్జ్ ఎంపీపీగా బాధ్యతలు చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, రాజంపేట యువ నాయకుడు మేడా విజయశేఖర్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు నేతలు నూతనంగా ఎంపీపీ బాధ్యతలు చేపట్టిన లక్ష్మీదేవి, ఆమె భర్త నల్లగొండు వెంకట సుబ్బారెడ్డిని శాలువా, పూలమాలలు వేసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మేడా విజయశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎంపీడీఓ కార్యాలయానికి టీడీపీ నాయకులు రాలేని విధంగా వైసీపీ నేతలు మండల పాలన సాగించారు. రాబోయే రోజుల్లో అలాంటి పరిస్థితులు ఉండవు. నాయకులకు, కార్యకర్తలకు న్యాయం జరుగుతుందని విజయశేఖర్ రెడ్డి తెలిపారు. భవిష్యత్తులో జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒంటిమిట్ట మండలంలోని అన్ని స్థానాలలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు విజయం సాధించి తిరిగి ఎంపీపీ స్థానాన్ని దక్కించుకోవడం ఖాయమని విజయశేఖర్ రెడ్డి వెల్లడించారు. ఈ కార్యక్రమంలో పిడుగు సుబ్బారెడ్డి, ఎంపీటీసీ బాషా, ఎంవి రమణ, పి వెంకటరమణ, రఘురామరెడ్డి, కొత్తపల్లి యానాదయ్య, దత్తాత్రేయ, సుంకేసుల సౌడయ్య, వినోద్ రెడ్డి, ప్రతాప్ రెడ్డి, నాగార్జున, గఫూర్, కత్తి ఐవారైతో పాటు పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీరందరూ సహకరించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎంపీపీగా నేను బాధ్యతలు.
చాలా సంవత్సరాల తర్వాత తెలుగుదేశం పార్టీ కండువా వేసుకున్న లక్ష్మీదేవి గారు ఎంపీపీగా, ఇన్ఛార్జ్ ఎంపీపీగా ఈరోజు ఛార్జీ తీసుకున్నారు. మీకు అందరికీ తెలుసు, ఈ మధ్య కాలంలోనే ఆమె వైస్ ఎంపీపీగా గెలిచారు. ఆమె అదృష్ట శావత్తు ఇప్పుడు ఎంపీపీగా కొనసాగుతున్న వ్యక్తి కొన్ని ఆరోగ్య కారణాల వల్ల మూడు నెలల పాటు సెలవు పెట్టిన నేపథ్యంలో లక్ష్మీదేవి గారికి ఈ మూడు నెలల పాటు ఎంపీపీగా పనిచేసే అవకాశం దక్కింది. ఆ రకంగా తెలుగుదేశం పార్టీ నీడన, తెలుగుదేశం పార్టీ ఆశయాలతో, నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, నారా లోకేష్ గారి సహకారంతో పూర్తిగా తెలుగుదేశం పార్టీ తరఫున లక్ష్మీదేవి గారు పనిచేయడానికి ముందుకొచ్చి ఈరోజు ఛార్జీ తీసుకున్న అందరం కూడా చాలా ఆనందంగా ఈరోజు ఫీల్ అవుతున్నాం. గత రెండు మూడు సంవత్సరాలుగా పడిన కష్టానికి ఈరోజు ప్రతిఫలం అని ఈరోజు నేను ఈ సందర్భంగా మీ అందరికీ ఆనందంగా తెలియజేస్తున్నాను.
గత రెండు రెండున్నర సంవత్సరం నుంచి చాలా ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొని చాలా ఇబ్బందులను చూశాం. కనీసం వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కేవలం మనం ఈ ఎండిఓ ఆఫీసులోకి రావడానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితి. వైసీపీ ప్రభుత్వంలో ఏ తెలుగుదేశం కార్యకర్త కానీ ఏ నాయకుడు కానీ ఇక్కడికి వచ్చి కనీసం ఒక పని అడగాలన్నా కూడా ఇబ్బంది. ఎంపీడీఓ కావచ్చు, మిగతా అందరూ అధికారులు కావచ్చు, ఏ తెలుగుదేశం కార్యకర్త కానీ సాధారణ ప్రజలకు కానీ పలికే పరిస్థితి లేదు. కొంతమంది వైసీపీ గుండాలు పూర్తిగా ఈ ఎండిఓ ఆఫీసులు కావచ్చు, ఎంఆర్ ఆఫీసులు కావచ్చు, పూర్తిగా తమ చెప్పు చేతుల్లో ఉంచుకొని ఈ ఒంటిమిట్ట మండలాన్ని సర్వనాశనం చేశారు. న్యాయం ధర్మం లేకుండా పోయింది. ఇక్కడ సాధారణ ప్రజానికానికి కావచ్చు, తెలుగుదేశం కానీ జనసేన కానీ వీర మిత్రపక్ష నాయకులకు కావచ్చు, ఎవరికి పనులు జరగకుండా పోయే నేపథ్యంలో ఈరోజు ఒక కాంతి రేఖలాగా, ఒక రే ఆఫ్ హోప్ లక్ష్మీదేవి గారు ఈరోజు చార్జీ తీసుకొని ఈ మండలాన్ని ముందుకు నడిపించాలని మేమందరం కూడా సవినయంగా వేడుకుంటూ, రాబోయే రోజుల్లో అతి దగ్గరలోనే మనకి స్థానిక సమస్యలు ఉన్నాయి, స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎవరెన్ని మాట్లాడినా ఏం చెప్పినా రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున సైకిల్ గుర్తు మీద ఈ మండలంలో విజయ డంకా మోగిస్తామని మరొక్కసారి తెలియజేస్తూ, స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత కూడా తెలుగుదేశం కండువా వేసుకున్న వ్యక్తి ఇక్కడ ఎంపీపీగా కూర్చుంటారని మరొక్కసారి ఈ రాష్ట్ర ఈ మండల ప్రజానికానికి నాయకులకి అందరికీ కూడా మరొక్కసారి భరోసా ఇస్తూ, అందరిది అందరూ కూడా కలిసి పనిచేద్దాం. ఇక్కడ గ్రూపులు కానీ నాయకులు ఎక్కడా ఎవరు వేరే ఏం కాదు, ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఒక కుటుంబం లాగా తెలుగుదేశం పార్టీ అండగా ప్రజలందరికీ ఉంటుందని మరొక్కసారి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలుగుదేశం.